ఓం సదాశివసమారంభాం
సదాశివసమారంభాం
శంకరాచార్యమధ్యమాం
శంకరాచార్యమధ్యమాం
తత్వవిదానందపర్యంతాం
తత్వవిదానందపర్యంతాం
వందే గురుపరంపరాం.
వందే గురుపరంపరాం.
ఓం శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనము చాలా పెద్ద పనిని చేస్తున్నాం. ఎంత పెద్దదేనంటే దాన్ని లెక్కగట్టడానికి వీలు కాదు. విశ్వరూప సందర్శన యోగంలో 11వ అధ్యాయం విచారణ చేసుకుంటున్నాం. అంటే రాత్రిపూట విశ్వరూప సందర్శన యోగం విచారణ చేస్తున్నాం. ఇప్పుడు విశ్వరూప సందర్శనం అర్జునుడు దర్శించినాడు. అర్జునుడు విశ్వరూపాన్ని దర్శించినాడు. ఈ కంటితో చూశాడా?
దివ్య దృష్టి.
జ్ఞానకంటి వేరే కంటి.
వేరే కంటితో కదా చూశాడు, జ్ఞాననేత్రంతో.
జ్ఞానకంటి. జ్ఞాన నేత్రం.
జ్ఞాననేత్రం. ఆ జ్ఞాననేత్రం అంటే ఏమనేది నేను చెప్పినాను అక్కడ. సరే, ఇప్పుడు నేనేమంటున్నానంటే అక్కడ విశ్వరూపాన్ని చూచుట అనేటువంటిది జ్ఞాన దృష్టితో చూసినాడు అంటే ఈ శరీరము నేను అని ఉన్నాడా?
లేదు.
లేడుగా.
ఇప్పుడు మనం చేస్తున్నది ఏంటి? ధ్యానంలో ఇప్పుడు చేసింది ఏంటి? ఈ శరీరము నేనా? సమాధానం చెప్పొద్దు. సమాధానం ఎవరికి రావాలా?
నాకే
నాకు రావాలా. నాకు రావాలా. నాకు నేను సమాధానం అక్కడ కూడా చెప్పొద్దు. అక్కడ కూడా ఏమని, నేను దేహం కాదు అని చెప్పొద్దు. నీకు తెలియాల ఏమని?
నేను శరీరం కాదు.
కూర్చుంటే, కళ్ళు మూసుకొని ధ్యానం కూర్చుంటే శరీరాన్ని గుర్తించేవాడు కదా నేను గుర్తిస్తున్నా అంటే శరీరం నేను కాదు అనేది అక్కడ ఆ గుర్తించేవాడిని తెలియాల. అప్పుడు శరీరం నేను కాదు అని తెలుస్తుంది. ఇది బయట చెప్పేదానికి వీలవుతుందా? బయట చెప్పేదానికి వీలు కాదు. అది ధ్యానంలోకి ఎంటర్ అవుతున్నాం మనం. ఇలా ధ్యానంలోకి ఎంటర్ అయ్యి అర్జునుడు ఆ ధ్యానంలోనికి వెళ్ళి ధ్యానంలో శరీర భావాలను పూర్తిగా కోల్పోయి అసలు శరీరం నేను కాదు అనేటువంటి దృష్టికి వచ్చి నేనెవరు ఏంటి అనే స్థితిలో ఇప్పుడు ఉండి అప్పుడు విచారణ జ్ఞానము, విచారణ చేస్తారు. అంటే ఆత్మానాత్మ విచారణ చేసి ఇప్పుడు శరీరం నేను కాదు ఏమంటే ఒక్క నిమిషం మీరు ఆలోచన చేయండి. కళ్ళు మూసుకున్నాను, శరీరము నేను కాదు అనుకో సపోజ్.
నేను కాదు.
కళ్ళు తెరిచినాను, శరీరము నేను కాదు. కళ్ళు తెరిచిన తర్వాత కూడా శరీరం నేను కాదుగా, నీకు ఆ ఫీల్ వస్తే ఇప్పుడు ఇక్కడ తెలుస్తుంది అది. సరే, ఇప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు శరీరము నేను కాదు అనే ఫీల్ కలిగినప్పుడు నేనేంటో తెలుస్తుందిగా, నేనేంటో జస్ట్ కొద్దిగా ఫీల్ అవుతుంది. అప్పుడు ఈ ప్రపంచం అనేటువంటిది, ఈ ప్రపంచం అనేది ఏమన్నా తెలుస్తుందా అంటే అప్పుడు తెలియదు.
లేదు.
సరే, ఇప్పుడు నేనేమంటున్నానంటే కళ్ళు తెరు, కళ్ళు తెరిచి ఇప్పుడు నీకు అది కన్నా స్థిరపడితే ఏది, శరీరము దేహము నేను కాదు అనేది గన మనకు అక్కడ తెలిస్తే ఎక్కడ ధ్యానంలో కనుక తెలిస్తే కళ్ళు తెరిచిన తర్వాత కూడా ఏమొస్తుందంటే దేహం నేను కాదు కదా అనేది కొద్దిగా వస్తుంది. దేహము నేను కాదు కదా అని అనిపించినప్పుడు ఇదంతా ఏంది? ఇప్పుడు దేహంతో కదా నేను చూస్తున్నాను దీన్ని, ఈ కంటితో కదా చూస్తున్నాను నేను దీన్ని. ఇంతవరకు ఈ దేహం నేను కాదయ్యిందిగా, ఈ దేహం నేను కాదు, మరి నేనేదో జస్ట్ వేరే ఏదో ఉంది, ఇదంతా ఏంది? ఇప్పుడు వస్తుంది ప్రశ్న. అప్పుడు విచారణా జ్ఞానముతో అప్పుడు వస్తుంది ఆ విచారణ జ్ఞానం. ఆ విచారణ జ్ఞానంతో అప్పుడు వస్తుంది. అప్పుడు చూస్తాడు దీన్ని, ఆ దృష్టితో చూస్తాడు. ఇప్పుడు చూస్తా ఉండే దృష్టి వేరే, అప్పుడు చూసే దృష్టి వేరే. ఇప్పుడు చూస్తూ ఉండేది మనమంతా ఇవన్నీ చూస్తున్నాం. శరీరము నేను కాదు అనే భావన మనకు కలిగితే అది ధ్యానంలో కలగాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే, రాత్రి ప్రశ్న వచ్చింది ఒకటి, శివభూషణమ్మ గారు అడిగారు, ధ్యానం చెప్పండి స్వామి. బాగానే ఉంది. కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్ దీప్తానలార్కద్యుతిమప్రమేయం. తర్వాత అనేక బాహూదరవక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం
వాయు
పశ్యామి త్వాం దీప్తహుతాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం.
లోకక్షలు భాస్వ.
చూడండి, ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ చెప్పాలని అనుకోండి, అర్జునునికి ఇది కనిపిస్తూ ఉంది. అర్జునునికి కనిపిస్తూ ఉండేది అర్జునుడు చెప్తున్నాడు. ఏమంటే అర్జునుడు చెప్తున్నాడు అంటే అర్జునుడు ఏ స్థితిలో ఉన్నాడు? దేహభావంలో ఉన్నాడా? అర్జునుడు దేహభావంలో లేడు. ఇప్పుడు నేను కూడా దాన్ని చూడాలంటే నేనేం కావాలా? నేను కూడా దేహభావంలో లేకుండా ఉంటే మేము దేహభావన కాదు అని నాకు కూడా వస్తే నాకు కూడా కనిపిస్తుంది, నాకు కూడా తెలుస్తుంది. అందుకోసం ధ్యానంలో ఇక్కడ చెప్తున్నా, అర్థమవుతుందా? నేను దేహమా ప్రశ్న, ప్రశ్నే, సమాధానం ఉండదు, సమాధానము లేదు. సమాధానము నా అంతట నాకే తెలుస్తుంది అది. అర్థమవుతుందా? ఏదైనా సరే ప్రశ్న వస్తే సమాధానము బయట నుంచి వచ్చే సమాధానం ఉందే అది తక్కువ ఉంటుంది. దానికి సమాధానము బయట నుంచి వచ్చేటువంటి సమాధానము పూర్తిగా నన్ను తృప్తిపరచలేదు. అది ఏదైనా సరే, అది ఏ ప్రశ్న అయినా సరే, అది ఏ సమాధానమైనా సరే, ఆ సమాధానం ఎక్కడ రావాలా? నాకే రావాలి. ప్రశ్న నాకు రావాలా. ఇప్పుడు బయట ఉండే వాళ్ళు చెప్పినా కూడా కరెక్ట్ అనేది నాకు వస్తే అప్పుడు నాకు సమాధానం అవుతుంది, లేకపోతే సమాధానం కాదు. అందుకనే ఏకాదశ అధ్యాయము అర్థం కాదు. ఏకాదశ అధ్యాయం అర్థం కాన తరువాత ఉండే అధ్యాయాలు అర్థం కావు. చెప్పుకోవచ్చు. 12వ అధ్యాయము భక్తి యోగం. ఏమండి? అద్వేష్టా సర్వభూతానాం. దానికి ఎన్ని చెప్పచ్చు మనము? ఏ భూతములను ద్వేషించరాదు, ఎవరిని ద్వేషించరాదు. ఎవరితను? భక్తుడు. భక్తుని లక్షణాలు అవి. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ కదా. ఇప్పుడు మనకేంటంటే ఎవరిని ద్వేషించరాదు అనేది అద్వేష్ట సర్వభూతానాం. సర్వభూతానాం అంటే సర్వులను ద్వేషించరాదు. తెలిసిందే లేదా?
తెలుసు.
తెలియలేదు.
వస్తే నాకు తెలుసు.
ఆ స్థితి రావాల, కోపం అనేది వస్తుంది.
తెలియలేదు. నేనేమంటున్నా? తెలియలేదు అని అంటున్నా. ఇప్పుడు ఏ భూతమును ద్వేషించరాదు తెలిసింది. ఏ భూతాన్ని ద్వేషించరాదు అని తెలిసిందా లేదా? నేను మళ్ళీ ఏమంటున్నాను? తెలిసిందని నేనే చెప్తున్నా, తెలియలేదు అని నేనే చెప్తున్నా.
మీరు
ఒక నాలుకతో మాట్లాడయ్యా బాబు అని మీరు నన్ను అనొచ్చు. ఒక నాలుకతో మాట్లాడు. ఏమిటి? ఏ భూతమును ద్వేషించరాదు తెలిసింది కదా. ఏం తెలిసింది? అది
ఏది ద్వేషించకూడదు అని తెలిసింది.
ఎవరిని ద్వేషించరాదు అని
తెలిసింది.
తెలిసింది.
తెలిసింది. తెలిసిందా?
మీరే చెప్పినారు కాబట్టి ఏది ద్వేషించకూడదు అని తెలుసుకుని ఉంటాం.
తెలిసిందంటే ఎట్లా తెలియాలి తెలుసా? ఎప్పుడు నేను ద్వేషించను?
ఎప్పుడు ఎప్పుడు ద్వేషించ
వివేకం కలిగితే అప్పుడు ద్వేషించం ఎవరిని.
ఎప్పుడు ద్వేషించను తెలుసా?
ప్రేమతో చూస్తే అప్పుడు
నాకు అర్థం కాలేదు.
కాదు, నేను చెప్తాను కదా కాదని.
సమానం అంటే
ఆడుండేది నేనే.
అన్నీ నేనే.
ఆడుండేది నేనే అయినప్పుడు ఆడుండేది ఎవరు?
నేనే.
నేను
అది నేనే, ఇది నేనే.
ఆడుండేది నేనే, ఈడుండేది నేనే, అన్నీ నేనే అయినప్పుడు
నన్ను నేను ద్వేషించుకోలేను.
అప్పుడు నేను ద్వేషిస్తాను ఎవడన్నా? ఎందుకు? ఆడుండేది ఎవరు?
నేను
నేనే.
ఆడుండేది నేనైతే నేను ఎట్లా అంటే ద్వేషిస్తాను?
నన్ను నేను ద్వేషించుకున్నట్టు
తేడా వచ్చిందా? ఇప్పుడు తెలిసిన దానికి నేను ఇప్పుడు కొంచెం చెప్పిన దానికి తేడా వచ్చిందా?
వచ్చింది.
అది 11వ అధ్యాయం అనుభవంలోకి వస్తే అప్పుడు 12వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి అంతటా ఉండేది నేనే, నన్ను నేనేంది ద్వేషించుకుండేది? చూడండి, భక్తి యోగం అంటే ఏమనుకుంటున్నారండి? 20 శ్లోకాలు చెప్పేయడం కాదు.
అర్థం చేసుకో.
భగవద్గీత అది. భగవద్గీత నాయన, వేరే ఏ గ్రంథము భగవద్గీతతో సమానం కాదు.
సమానం.
ఎందుకు తెలుసా? శ్లోకాలు అయిపోతాడు ఇప్పుడు ఇక్కడ శ్లోకాలు వీడైపోతాడు.
వీడైపోతుంది.
శ్లోకాలు వీడైపోతే అప్పుడు అది భగవద్గీత తెలిసినట్లు. అది గుర్తించమంటున్నా నేను. అది తెలియాలంటే శేఖర్ రెడ్డి గారు కూడా అన్నారు రాత్రి చాలా కష్టంగా ఉందని. అవును, కష్టమే.
టఫ్గా ఉంది అని అన్నారు, బోర్ కొడుతుంది.
ఎందుకంటే ఇది ధ్యానముతో జ్ఞాన దృష్టితో చూచేటువంటిది.
అర్థం
జ్ఞాన దృష్టితో చూచేది ఈ చర్మ దృష్టితో చూసే దాంట్లో సరిపోతుందా?
తెలుసు.
సరిపోతుంది.
జ్ఞాన దృష్టితో వీక్షించేటువంటిది చర్మ దృష్టితో వీక్షిస్తే సరిపోతుందా?
సరిపోతుంది.
జ్ఞాన నేత్రంతో అంటే జ్ఞాన
జ్ఞానం
శ్రవణము జ్ఞానరూపంగా ఉండాల్సిన దాన్ని ఈ చెవులతో సరిపోతుందా? కాబట్టి కష్టమే. దానికి ఒక సామెత ఉంటుంది, మనకు తెలిసిన సామెత ఏంటంటే, గుర్రాన్ని నీళ్ళ దగ్గరికి తీసుకుపోవచ్చు,
తీసుకుపోవచ్చు.
తాపించే కష్టం,
కానీ
తాగించు.
తాపించే కష్టం.
తాగించగలమా? ఎప్పుడవుతుంది? మనం తీసుకుపోగలం,
దాని తప్పు అయితే తాగుతారు.
అది దానంతట అది తాగితే అప్పుడు వీలవుతుంది. అవునా? అట్లాగే ఇక్కడ మనం విచారణతో కొంతవరకు మనల్ని అట్లా చూపించగలుగుతాం అంతే. ఇది మిరాకిల్ కాదు. మిరాకిల్స్ అంటే సర్వజ్ఞత్వం గురించి చెప్పినాం అక్కడ, మొన్న ఈ మధ్యలో సర్వజ్ఞత్వం గురించి చెప్పినాం. ఇది సర్వజ్ఞత్వాన్ని గురించి చెప్పేటువంటి క్లాస్. ఇది సర్వజ్ఞత్వాన్ని గురించి చెప్పే క్లాసు. అంతేకాకుండా మీరు
నేను పట్టుకోవాలి.
ఏ ఏ సాధువులతో విన్నారో అవంతా ఇక్కడ ఏమవుతాయంటే
పటాపంచ.
దేనికి పనికిరావు, దేనికి పనికిరావు. మీరు ఎవరెవరు చెప్పిండేది విన్నా అది
ఏ సాధువులు చెప్తే కదా మేము
ఏ సాధువులు వినలేదు, చూడలేదు.
పనికిరాదు.
దాన్ని వింటే కదా మేము వినేది లేదు.
ఏ సాధువులు చూడలేదు, వినలేదు.
సాధువులు చెప్పతే వస్తే కూడా మేము పెడితే మా పోతా ఉంటాము. ఎవరిని వినలేదు నేను.
కాబట్టి నేను అందుకే చెప్తాను, 11వ అధ్యాయం తర్వాత 12వ అధ్యాయం కూడా చెప్తూ పోవచ్చునే కానీ దానిని స్పష్టంగా అర్థం కావాలంటే మహా కష్టం. అవంతా తెలియాలంటే ఇప్పుడు ఈరోజు చెప్పుకున్నాం చూడండి, ఏమిటి ఫస్ట్ ప్రశ్న ఒకటే, దేహము నేనా?
నేను
దేహము నేనా?
నేను
ఆ ప్రశ్నకు సమాధానం నాకు తెలియాలి, మీరు నాకు చెప్పడం అని కాదు అర్థం. దేహము నేనా అని సమాధానం
నీకే తెలియదు.
నాకు తెలియాలి.
మనకు రాబట్టుకోవాలి.
అది వస్తే అడుగు వేసేసినాం. మొదటి అడుగు అది వెయ్యండి మీరు. ఆ అడుగు వేసి సమాధానం, స్వామి నాకు ఇట్లా అనిపిస్తుంది అని మీరు చెప్పండి, నేను ఇంక అక్కడి నుంచి మిమ్మల్ని లాక్కొని పోతా. అక్కడి నుంచి అప్పుడు ఏమైపోతుంది తెలిసిన, నేను ఇంజన్ అవుతాను, మీరందరూ పెట్టెలు అవుతారు. అప్పుడు నేను మిమ్మల్ని లాక్కొని వెళ్ళిపోతా, గ్యారంటీ. దాంట్లో అయితే డౌట్ లేదు. కాకపోతే కావాల్సింది ఏమిటి, ముందు రెడీ కండి, దేహము నేనా. చూడండి, దానికి రెడీ చేసుకోవడమే ఇవంతా. సరే, ప్రశ్నోత్తరలేక వద్దాం ఇప్పుడు. శివభూషణమ్మ గారు మీరు లైన్లో ఉన్నారు కాబట్టి చెప్పాను నేను.
ఉన్నాను స్వామి, వింటున్నాను.
అర్థమైందా ఇప్పుడు?
అర్థమైంది స్వామి.
అది అక్కడ అది రండి ఫస్ట్ అటుకు వచ్చినారంటే. కాకపోతే మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఇది తెలియాలంటే కంటిన్యూషన్ కావాలి. కంటిన్యూషన్ అని అంటే ఏమంటే, శ్రవణం అనేటువంటిది దాన్ని ఉపయోగించుకోవాలి. మీరు శ్రవణాన్ని ఉపయోగించుకోవాలి. మనం చెప్తున్నాం కదా, మనము స్వస్వరూపానంద స్వామి వారిని పిలిచామని అనుకోండి, 3 రోజులు వస్తాడు, లేదా వారం రోజులు కూడా పెట్టుకోవచ్చు, లేదా అర్ధ చాతుర్మాస్యం పెట్టుకోవచ్చు, లేదా చాతుర్మాస్యం కూడా పెట్టుకోవచ్చు. అయితే అప్పుడు మనం భరించలేం, వారిని భరించలేం. 3 రోజులు భరించడమే కష్టం. అట్లాంటిది 3 రోజులు ఉండినా వారు ఈ స్థాయిలో చెప్తారా?
చెప్పరు ఆయన.
మనకి క్వశ్చన్ వేసే శక్తి బాగా లేదు, వాళ్ళు చెప్పలేదు.
చూడండి ఎట్లా ఉంటుందో. కాబట్టి మనం ఏం చేస్తున్నాము, దాన్ని ప్రశ్న వేస్తున్నాము, దాన్ని చెప్పుకుంటున్నాము, కంటిన్యూ కూడా చేసుకుంటున్నాము. వారైతే 3 రోజులు వస్తారు అంతేగాని తర్వాత ఉండలేరుగా. కానీ
మాకు శాశ్వతంగా పంపించిన స్వామి.
మనము కంటిన్యూగా ఉంది, కంటిన్యూగా ఉంది. సరేనా? నేను ఇంకా ఒక విషయం కూడా చెప్పగలుగుతాను నేను. ఏంటంటే స్వస్వరూపానంద స్వాముల వారు మిమ్మల్ని ఇలా ఆలోచింప చెయ్యనివ్వడు, ఇలా ఆలోచింపజేసేటట్లుగా చెప్పరు వారు. వారు చెప్పేది వేరే విధంగా ఉంటుంది.
అది అర్థం కూడా కాదు స్వామి, వాళ్ళు ఎవరు చెప్పరు, మాకు అర్థం కూడా కాదు.
ఎంతసేపైనా దేవుడు, భగవంతుడు ఇది ఉంటుంది.
అంతే.
మనం ఏం చేస్తున్నాం? నువ్వు అసలు దేహమా ప్రశ్న వేస్తున్నాంగా. అక్కడ ప్రశ్న వేసుకునే పరిస్థితి ఉండదు. అక్కడ చెప్తారు, భగవంతుని గురించి చెప్తారు, దేవుని గురించి చెప్తాడు, వేరేటివన్నీ వస్తాయి, ఇక్కడికి రాదు.
వాళ్ళు చెప్పేది మీకు అర్థమవుతుందే కానీ మాకేం అర్థం కాదు.
11,000 కట్టండి అన్ని అంటాడు. వేలు కట్టే అంతా చెప్తే మీకు అన్ని పుణ్యాలు వస్తాయి అంటాడు.
కాబట్టి మనం బాగా పరిశీలన చేసుకోవాలి. సరే, కంటిన్యూషన్ అనేది ఉండాలని అందుకు చెప్తున్నా నేను. కంటిన్యూషన్గా ఉంటే ఏమవుతుందంటే మనసుకు పడుతా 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 వస్తుంది. బహూనాం జన్మనామంతే అని చెప్పినారు మొన్న కూడా క్లాసులో శ్రీదేవమ్మ గారు అని అనుకుంటా. అయితే ఇప్పుడు ఏమంటే నాకు జ్ఞానం కలగలేదు అని అంటున్నారండి. నాకు జ్ఞానం కలగలేదు అని అంటాండి దేవుడు, నేనే కదా అంటున్నాను, నా అంతటి నేను కదా అంటున్నాను.
నేను
నాకు కలుగుతుందా అని మళ్ళా తనే అనేది ఏమంటే, అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం?
డౌట్
నాకు జ్ఞానము కలగదని నేనే నిర్ణయం
డౌట్ డౌట్.
నిషేధం.
చేసుకుంటున్నా. అలా నిర్ణయం చేసుకుంటే ఎట్లా? అదొకటి. రెండోది, పైగా భగవంతుడు ఏమన్నాడు? ఎన్నో జన్మలకు కలుగుతుందని భగవంతుడు అన్నాడు అని అనుకుండేది. అయ్యా, ఎన్నో జన్మలకు కలుగుతుందని మనమే పోస్ట్ పోన్ చేసేస్తున్నాం, అవునా? అంటే దాని అర్థం ఏంటి? మనమే జన్మలు ఎత్తేదానికి సిద్ధమైపోయినాం, మనం సిద్ధమైపోయినాం మన జన్మలు ఎత్తేదానికి. అరే నాకు జన్మ వద్దు అని కదా మనం అనుకోవాలా. నాకు జన్మ వద్దయ్యా, జన్మ వద్దు, నాకెందుకు కలగదు, నాకు జ్ఞానం ఎందుకు కలగదు, నేనేమి మనిషిని కాదా, నాకు బుద్ధి లేదా, నేను ఆలోచించనా, నాకు సామర్థ్యం లేదా అని కదా మనం ఆలోచించాలా. అర్థమవుతుందా? అని ఆలోచిస్తే అప్పుడు మనకే మార్గం ఏర్పడుతుంది. మనం అట్లా ఆలోచించము. భగవంతుడే చెప్పేసినాడు ఏమని, జ్ఞానం అంత సులభంగా కలుగుతుందా, ఎన్ని జన్మలెత్తలనో, ఎందుకు అట్లా అనుకుంటావు? అట్లా అనుకోవద్దు. ఏమో నేను ఇంతకు ముందు జన్మల్లో ఎన్ని జన్మల్లో ఏం చేసినానో ఇప్పుడు నాకు కలుగుతూ ఉంది అంటే నేను ఇప్పుడు ఇదే జన్మ నాకు లాస్ట్ జన్మ ఎందుకు కాకూడదు ఏమంటే అది రావాల ప్రశ్న. అట్లా వస్తే అప్పుడు మనం ముందుకు వెళుతున్నట్లు లెక్క. సరే, ఇప్పుడు 16వ శ్లోకం ప్రశ్నోత్తరి. జ్ఞాతుం న శక్యం చ
జ్ఞాతుం శక్యం చ
కిమస్తి సర్వై
కిమస్తి సర్వైః
యోషిన్మనో
యోస్మిన్ మనో యచ్చరితం తదీయం
యచ్చరితం తదీయం కాదుస్త్యజ
ఆదుస్త్యజ
సర్వజనైః
సర్వజనైః
దురాశ
దురాశా
విద్యావిహీనః
విద్యావిహీనః
పశురస్తి కోవా.
పశురస్తి కో వా.
ఇందులో 3 ప్రశ్నలు ఉన్నాయి. ఈ 3 ప్రశ్నల్లో మొదటి ప్రశ్న ఉందే, ఈ మొదటి ప్రశ్నను నేను విద్యాపీఠంలో, తిరుపతి విద్యాపీఠంలో విశ్వనాథ గురువు గారు అని ఉన్నారు, కుప్ప విశ్వనాథ స్వామి గారు.
చెప్పేవాళ్ళు యూట్యూబ్లో వస్తుంది.
భగవద్గీతను చెప్పినాడు టిటిడి ఛానల్లో,
చెప్పినాడు ఆయన. అవును సార్.
తర్వాత భాగవతమును చెప్పినారు. ఈ మధ్యలో అయ్యా స్వామి హలో మీరు రండి ఇట్లా,
చెప్పండి సార్.
మీరు రోజు వస్తున్నారు, చాలా సంతోషం. కాకపోతే ఒక 5 నిమిషాలు కూర్చోండి, సరేనా? ఎందుకంటే వస్తున్నారు పోతున్నారు, ఇక్కడ జరుగుతూ కూడా ఉంది కదా, మీరు ఫ్రీ చేసుకొని ఒక 5 నిమిషాలు కూర్చొని పోతూ ఉండండి, సరేనా? సంతోషం. దీని సమాధానము వారిని అడిగాను నేను. దీనికి సమాధానము, ఎందుకంటే ఈ ప్రశ్న నేను వేసేవారిని.
ఎందుకంటే జ్ఞాతుం నశక్యం, జ్ఞాతం అంటే తెలుసుకునుట, నశక్యం తెలుసుకునే దానికి వీలు కాదట. కిం ఏది, అస్తి సర్వైః అన్నింటి తెలుసుకోవచ్చట, ఒకదాని ఒకదాన్ని అన్నింటినీ తెలుసుకోవచ్చట. కానీ దేనిని నీవు తెలుసుకునేదానికి వీలు కాదు.
కాదు.
చూడండి, మనం ఏమనుకుంటాం మామూలుగా, దేన్ని తెలుసుకునేదానికి వీలు కాదు అని అంటే ఎంత ఆత్మస్వరూపమేమో అని మనం అనుకోవచ్చు. కానీ సమాధానం ఇక్కడ అది కాదు, సమాధానం అది కాదు. ముందు ప్రశ్న అర్థం చేసుకోండి. జ్ఞాతుం నశక్యం, జ్ఞాతం తెలుసుకునేదానికి నశక్యం, శక్యం కాదు, అంటే తెలుసుకునేదానికి వీలు కానిది.
శక్తి లేదు.
కిమస్తి ఏమిటది? సర్వైహి సర్వమునందు కూడా తెలుసుకునేదానికి వీలు కాదండి. అదేంది అది? దానికి ఏమంటున్నాడంటే చూడండి ఇక్కడ, యోషిన్మనో యచ్చరితం తదీయం. యోషిన్మనో, యోషిత, యోషిత అంటే స్త్రీ, యోషిత అంటే స్త్రీ.